నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు మన కన్యా రాశి కోసం చాలా చక్కగా వివరించుకుందాం. మనకి కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నటువంటి ప్రశ్నలకి కూడా మనం సమాధానాలు చెప్పుకుందాము. అలాగే మనకి కన్యా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే ఉత్తర 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. అలాగే హస్త నక్షత్రం మరి ముఖ్యంగా 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. అలాగే చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు, ఈ 3 నక్షత్రాల్లో కూడా జన్మించిన వాళ్ళు మనకి కన్యా రాశి కిందకు వస్తారు. అలాగే మనకి ఈ రోజు మన కన్యా రాశి కోసం ముందు కొంచెం చక్కగా వివరించుకుందాం. అలాగే వివరించుకునే ముందు మీకు అందరికీ తెలిసిందే, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు, అందరూ కూడా కామెంట్ సెక్షన్లో రాయవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట జై శ్రీరామ. మీకు అందరికీ తెలిసిందే, మనకి శ్రీరాముడి కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో మనల్ని ఎలా రక్షిస్తున్నాడు, అలాగే ఎలా రక్షిస్తాడు అనేది కూడా మనం ముందు ముందుగా తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరిని కూడా నేను జై శ్రీరామ అని కామెంట్ సెక్షన్లో రాయమని చెప్తా ఉంటుంటాను. అలాగే మనం వివరాల్లోకి వెళ్తే మాత్రం, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మీరు బాగా గమనిస్తే చూస్తూ ఉంటే మన లైఫ్ అంతా కూడా జాగ్రత్తగా వివరించుకుంటూ వెళ్తుంటే మన ఎడ్యుకేషన్ దగ్గర నుంచి మనకి ఐడియా ఉంటుంటుంది ప్రతి విషయంలో కూడా. అంటే మనం ఎడ్యుకేషన్ నుంచి అంటే మనకి ఇంటర్ దగ్గర నుంచి కూడా మనకి ఊహ అంటూ వస్తుంది. అంటే మనం ఎంపీసీ తీసుకుందామా, బైపీసీ తీసుకుందామా, సిఈసి తీసుకుందామా అంటే మనకి ఇష్టం లేకుండా కొన్ని కొన్ని విషయాల్లోనే మనం గ్రూపులు తీసుకోవడం, అక్కడి నుంచి కూడా మనకి మన ప్రమేయం లేకుండానే ఒకవేళ ఎంపీసీ తీసుకుంటే ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళడం కానీ, మనకి కొంచెం మ్యాథ్స్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, లేదు మనం బైపీసీ తీసుకుందాం డాక్టర్స్ అవుదాం అనుకున్నా సరే, అంటే మన విషయాల్లో మన లైఫ్లోని కొన్ని కొన్ని విషయాలు మనం అసలు ఊహించకుండా కూడా కొన్ని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటుంటాయి. అవి కొన్ని సక్సెస్ అవ్వచ్చు. మన విషయంలో మనకు కొన్ని విషయాలు సక్సెస్ అవ్వచ్చు, కొన్ని రాంగ్ అవ్వచ్చు. అలాగే అందరికీ జరుగుతుందా అంటే మాత్రం అది వారి వారి జాతకాలను బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కానీ మనం ఓవరాల్గా కన్యా రాశి మొత్తం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి విషయంలో కూడా, అంటే స్టడీ దగ్గర నుంచి చూసుకున్నా సరే, లవ్ విషయంలో చూసుకున్నా సరే, పేరెంట్స్ విషయంలో వాళ్ళు మనకి మీద, అంటే పేరెంట్ విషయంలో ఎందుకంటున్నాను అంటే పేరెంట్స్ విషయంలో మనకి ఏంటి ప్రాబ్లం అంటే మన ఆర్గ్యుమెంట్స్ అనేవి తల్లిదండ్రులతో ఎక్కువగా ప్రతి విషయం కూడా ఆర్గ్యుమెంట్స్ చేస్తూ ఉండడం. అలాగే తల్లిదండ్రులు కూడా మన మంచి కోసమే చెప్తుంటారు. కానీ మనం ఆ సమయంలోని మనకు ఉన్నటువంటి ఏజ్ సమయంలోని మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు కరెక్టా కాదని ఆలోచిస్తూ కూడా మనం తల్లిదండ్రులతో ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్ చేయడం, గొడవలు కొంచెం పెద్దగా అవుతుండడం, అది మన మనసులో కూడా పెట్టేసుకుంటుంటారు చాలామంది. ఏంటి మా మదర్ ఫాదర్ నేను ఎంత చెప్పినా సరే వినిపించుకోలేదు, వాళ్ళు నా మాటకని వినుంటే నా లైఫ్ ఇంకోలా ఉందినేమో అని ఆలోచన అయితే మాత్రం రావచ్చు. కానీ ఆ సమయంలో తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట మన జీవితంలో ఏదో ఒక రోజు మాత్రం నిజమే, మా మమ్మీ డాడీ నన్ను తిట్టారు, ఆ రోజు ఒక దెబ్బ కొట్టారు, కానీ ఆ రోజు అది చేయడం వల్ల నా లైఫ్ ఈ రోజు కొంచెం బాగుంది అనేటువంటి థాట్ కూడా మీకు కొన్నాళ్ళ తర్వాత కలుగుతుంది.
అందుకనే మన లైఫ్‌లో కూడా పేరెంట్స్ అనేది మాత్రం చాలా ముఖ్యం కన్యా రాశి వాళ్ళకి. ఎందుకంటే మనకి గైడెన్స్ ఇవ్వడం గాని, అలాగే మనకి కూడా తల్లిదండ్రుల మీద విపరీతమైనటువంటి ప్రేమ. అమ్మకి గాని, నాన్నకి గాని ఒంట్లో బాగోలేకపోయినా, వాళ్ళు కొంచెం ఇబ్బందుల్లో ఉన్నా, కష్టాలున్నా సరే, మనకు ఆ రోజంతా కూడా మైండ్ అంతా కూడా పనిచేయదు. ఎందుకంటే తల్లిదండ్రులకి, పిల్లలకి ఉన్నటువంటి బాండింగ్ మరి ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళు ఒకవేళ బాగా చదువుకొని ఫారెన్‌లో సెటిల్ అయినా, లేదంటే బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగాలు తెచ్చుకొని ఒక దూర ప్రాంతాల్లోకి వెళ్ళినా, లేదంటే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా మరీ ముఖ్యంగా కొంచెం దూరంగా ఉన్న ఎప్పుడు కూడా తల్లిదండ్రుల కోసం ఆలోచించేటువంటి మన మనస్తత్వం చూసుకున్నట్లయితే మాత్రం అదొక అద్భుతం అనే చెప్పాలి. అలాగే తల్లిదండ్రులు కూడా మీలాంటి పిల్లలు పుట్టడం కూడా వాళ్ళ అదృష్టం అనేదే మనం చెప్పాలి. అంటే మనం చిన్నప్పటి నుంచి కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే మనం పుట్టేటప్పుడు చాలా ఇబ్బందులు, కష్టాలు, తల్లిదండ్రుల తాలూకా బాధలు అవన్నీ కూడా మనం చాలా దగ్గరుండి చూస్తూ పెరుగుతూ ఉంటుంటాము. లేదు మా తల్లిదండ్రులు ఎంత కష్టాలు పడుతున్నారు, మా కోసం ఎంత బాధలు పడుతున్నారు. అయితే మేము ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగం సంపాదించుకోవాలి. అప్పుడే మా కుటుంబ పరువు, బాధ్యత అంతా కూడా చాలా బావుంటదనేటువంటి ఒక అద్భుతమైన ఆలోచన కూడా మన కన్యా రాశి మరీ ముఖ్యంగా హస్తా నక్షత్రం వాళ్ళు చాలా పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటదండి. వాళ్ళు ఏదైనా పని మీద గాని, ఏదైనా సరే కాన్సంట్రేషన్ చేసినా సరే బాగా పట్టుదలతోటి ఆ పని అయ్యేంత వరకు కూడా వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎలాంటి సమస్యలొచ్చినా సరే, సమస్యలు అంటే మాత్రం ఒక రకమైనటువంటి ఉంటది. అంటే వాళ్ళు ఒక టీనేజ్‌లోని ఒక లవ్ అనే విషయంలోని కొంచెం ట్రాక్ అనేది కొంచెం తప్పే అవకాశాలు ఉంటుంటాయి. కానీ లేదు మేము వెళ్తున్న దారి ఇది కాదు అనేది మళ్ళీ వాళ్ళు సెటరేట్ అయ్యి, మేము ముందు మా కుటుంబంలోనే ఒక గౌరవంగా ఒక ఉన్నతమైన స్థానానికి రావాలి, నేను బాగా చదువుకోవాలని చెప్పి మళ్ళీ వాళ్ళు సెటరేట్ అయ్యి, మళ్ళీ వాళ్ళకి నచ్చజెప్పి అవతల వాళ్ళకి మళ్ళీ మీరు జీవితంలో కొంచెం ముందడుగు వేసే వాళ్ళు కూడా చాలామందున్నారు. సక్సెస్ అయిన తర్వాత మ్యారేజ్‌లు చేసుకున్న వాళ్ళు కూడా మనకి కన్యా రాశిలో కనిపిస్తుంటారు. అంటే ప్రతి విషయంలో కూడా ఆలోచనలో అయితే మాత్రం మెచ్యూరిటీగా ఆలోచిస్తా ఉంటుంటారు. ప్రతి విషయానికి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది కూడా చాలా విషయాలు జరుగుతుంటది. కానీ కొన్ని విషయాల్లో నా జీవితంలో ఏం జరుగుతుందో అసలు నాకే అర్థం అవ్వటం లేదు అనేటువంటి క్వెషన్ మార్క్ అనేది మనకి 40 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ప్రతి వర్షంలో కూడా మన జీవితంలోని కొన్ని కొన్ని ఒక వైవిధ్యంగా మనం చెప్పుకుందాం అంటే మాత్రం 40 ఇయర్స్ నుంచి చూసుకుంటే 40 నుంచి 45 ఇయర్స్ దాకా మనం హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, అది లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం ఎక్కువగా రావడం. అలాగే పిల్లల తాలూకా భవిష్యత్తు కోసం ఎక్కువగా ఆలోచించడం, వర్క్ ప్రెషరు, ఇట్లా తల్లిదండ్రుల తాలూకా అనారోగ్యాలు, ఇవన్నీ కూడా 40 నుంచి మనకి స్టార్ట్ అయ్యి 45, 50 ఇయర్స్ వచ్చేటప్పటికల్లా మనం ఒక కుటుంబం అనే చట్రంలోని మనం చిక్కుకుపోతుంటాం. అంటే మనకి రెస్ట్ అనేది ఉండదు. మనం అనుకుంటాం ప్రతి ఒక్కరు కూడా కన్యా రాశిలోని ఒక 40 అయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు, 45 అయిన తర్వాత రెస్ట్ తీసుకోవచ్చు, కొంచెం మనం ఎంతైతే వర్క్ ఉందో అంతే చేసుకుందాం, కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అనుకుంటాం. కానీ మనకి 40 నుంచి కూడా మనకు వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువైపోతుంటది. మనీ ప్రాబ్లమ్స్ ఎక్కువవుతుంటాయి. ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువవుతుంటాయి. మరి ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా వస్తుంటది.
అలాగే పిల్లల విషయంలో మనం చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటది. అలాగే ఇటు అమ్మా నాన్నలు చూసుకోవాల్సి ఉంటది. ఇటు వర్క్ ప్రెషరు, ఇలాగ మనం డబ్బు సంపాదించుకోవాలి, ఇటు తల్లిదండ్రుల తాలూకా ఆరోగ్యం చూసుకోవాలి, ఇటు కొంచెం మానసికంగా పరిస్థితిగా మనకు అనుకూలించదు. ఇవన్నీ కూడా 45 ఇయర్స్ నుంచి కూడా మైండ్ అనేది అస్సలు రెస్ట్ అనేది లేకుండా ప్రతిరోజు కూడా విపరీతమైనటువంటి ఆలోచనలు ఆలోచించడం, అసలు ఏం జరుగుతుందని నా లైఫ్‌లో నేను ఏం ఊహించాను, మనం వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే మాత్రం మన పేజీలు ముందు ముందు ఎంత అందంగా ఉంటాయి అనుకుంటామో 40, 45 సంవత్సరాలు దాటిన తర్వాత మన జీవితంలో ఎంతో అందంగా వండుకునే పేజీలన్నీ కూడా ఎక్కడ కూడా రెస్ట్ లేకుండా మనం అసలు ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడడం గానీ, కష్టపడుతున్న దానికి ఫలితం ఉంటుందా అంటే మనం 100% వర్క్ మీద కాన్సంట్రేషన్ చేస్తే మాత్రం అందులో 20, 25% మనకి దాని తాలూకా ఫలితాలు ఉండడం. అలాగే ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం గానీ, పిల్లల తాలూకా స్టడీ కోసం ఎక్కువగా ఆలోచించడం, పిల్లల తాలూకా మెంటాలిటీ అంటే మనం అర్థం చేసుకోలేకపోవడం. ఎందుకంటే మన మాటకు వాళ్ళు ఎదురు చెప్పడం గానీ, లేదంటే మనం చెప్పే మాటలు వాళ్ళు అర్థం చేసుకోకపోవడం గానీ, మనకున్నటువంటి ప్రాబ్లమ్స్‌ని వాళ్ళు కేర్ చేయకపోవడం గానీ, ఇలాంటి విషయాల్లో కూడా మనకంతా కూడా మైండ్ అనేది అసలు రెస్ట్ లేకుండా ప్రతి విషయంలో కూడా ఏం చేయాలి? ఎలా చేయాలి? ఇలాంటి విషయాల్లో మనకి అప్పుడు అప్పుడు గుర్తుకు వస్తుందండి. ఇప్పటిదాకా మనం చెప్తుంటే ఎప్పుడు కూడా ఎందుకంటే కష్టాలు వచ్చినప్పటికే మనకి భగవంతుడి జ్ఞాపకం వస్తాడంటారు. అప్పుడు తండ్రి శ్రీరామ ఏటి నా నా లైఫ్‌లో నేను ఏటనుకుంటున్నాను? ఏం జరుగుతుందనేది ఎప్పుడు మనకి కళ్ళంట నీరొచ్చి ఆ భగవంతుని, ఆ శ్రీరాముని మనసారా మనం కోరుకుంటుంటాం. ఎందుకంటే మన జీవితంలో ఎంతో చక్కగా హ్యాపీగా వెళ్ళిపోతున్నటువంటి కుటుంబంలోని ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం గానీ, లేదంటే మనకు అనుకోనిటువంటి ప్రమాదాలు జరగడం గానీ, లేదంటే మన అనుకునే వారందరూ కూడా మనల్ని మోసం చేయడం గానీ, లేదంటే అమౌంట్ పరంగా అవనివ్వండి, లేదంటే మానసిక పరంగా అవనివ్వండి, లేకపోతే అనారోగ్య సమస్యల పరంగా అవనివ్వండి, ఏదో ఒక రకమైనటువంటి సమస్యలన్నీ కూడా మనకి కన్యా రాశి వల్ల one by one, one by one, one by one మనకి టచ్ అవుతూ ఉంటుంటాయి. అంటే మన జీవితంలో మనం అనుకునేదేంటి? మనం జరుగుతున్నదేంటి? అసలు ఏం జరుగుతుంది అనేటువంటి క్వెషన్ మార్క్ అయితే మాత్రం మనకి ప్రతి విషయంలో కూడా ఒక క్వెషన్ మార్కే వస్తుంటది. ఎందుకంటే మన అనుకునే వాళ్ళందరూ కూడా మనల్ని మోసం ఎక్కువగా చేస్తుంటారు. జీవితంలో మనం ఎవరి చెయ్యైతే పట్టుకొని నడుద్దాం అనుకోని మన జీవితం అంతా ఎంతో కోరికలతోటి ఎంతో సంతోషంగా అనుకుంటామో వాళ్ళ నుంచి కూడా మనకి వేధింపులు ఎక్కువగా అవ్వడం గానీ, లేదంటే తల్లిదండ్రుల అనారోగ్య సమస్యలు ఎక్కువగా అవ్వడం గానీ, లేదంటే మనం ఏం కోరుకున్నా సరే అదంతా కూడా రివర్స్ అవ్వడం గానీ, ప్రతి విషయంలో కూడా ప్రతి పనిలో కూడా మనకి అది నెగెటివ్‌గా రావడం. అంటే మనకి ఏదైనా సరే పాజిటివ్‌గా వర్క్ అవుతుంది అనుకునేటప్పటికల్లా నెగెటివ్‌గా రావడం. లేదంటే మనం ఇప్పటిదాకా దాచుకున్న ఇన్వెస్ట్‌మెంట్స్ ఏమైనా సైట్స్ మీద పెట్టినా సరే, లేదంటే ఏదైనా కొనుక్కున్నా సరే అవన్నీ కూడా రివర్స్ అవ్వడం, కోర్టు కేసులు, ఇబ్బందులు, ప్రతి విషయానికి కూడా ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందులు. అంటే మనకు పలానా నక్షత్రం వాళ్ళకి పలానా ఇబ్బందా, లేదంటే పలానా రాశి వాళ్ళకి పలానా ఇబ్బంది అని చెప్పలేం గానీ, ప్రతి మనిషికి కూడా కన్యా రాశిలో ఉన్నటువంటి 45 ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి విషయంలో కూడా అంటే రోజుకి 24 అవర్స్ కూడా మనకి రెస్ట్‌లెస్ పీపుల్‌గా మనం చూసుకోగలుగుతాం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా చాలా కష్టపడవలసి ఉంటది. రెస్ట్ ఉండదు.
మనం ఏ వయసులో అయితే రెస్ట్ తీసుకుందాం అనుకుంటామో ఆ వయసులోనే వర్క్ ప్రెషర్ అవ్వడం గానీ, మెంటల్ టెన్షన్స్ అవ్వడం గానీ, లేదంటే విపరీతమైనగా లోడింగ్ అంటే ప్రతి దానికోసం కూడా ఎక్కువగా ఆలోచించడం. రేపు ఏం జరుగుతది? ఎలా ఉంటది? ఏం చెయ్యాలి? ఇలాంటి ఆలోచనలతోటి ఎప్పుడు పరిగెట్టడం. హమ్మయ్య! మనకు ముందే బాగుంది. ఇప్పుడే ఇంత ప్రెషర్ అనుకున్నట్టు కానీ అలాంటి సమయాల్లో కూడా మనకి ఎప్పుడు కూడా భగవంతుని ఆధ్యాత్మికమైనటువంటి జీవిత చింతనతోటి మనం గాని ముందుకెళ్ళినట్టయితే మాత్రం మన జీవితం కూడా చాలా హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ఉంచగలుగుతాం. లేదంటే మాత్రం ఇంకా మనకు వర్కులు పేర్చుకొని, లేదంటే ఇంకా ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి అందుకే మీకు ముందుగానే చెప్పాను కామెంట్ సెక్షన్‌లో ఏమని రాయమని చెప్పాను? శ్రీరామ. ఎందుకంటే మనకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత 45 ఇయర్స్ దాటిన తర్వాత మనకి ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే మనం మెంటల్‌గా స్టెబిలిటీగా ఉంచుకోగలుగుతామో, అప్పుడు ఆధ్యాత్మిక చింతన అనేది మనిషిలో ఎప్పుడైతే పెరుగుతుందో, వర్క్ ప్రెషర్ అనేది ఎప్పుడైతే తగ్గించుకోగలుగుతామో, అప్పుడు మనకు ఒక ధైర్యం, మనోధైర్యం అనేది వస్తుంది. ఆ పర్వాలేదు నా జీవితాన్ని నేను సాధించుకోగలుగుతాను. ఆ పర్వాలేదు ఈ రోజు ఇలా ఉంది, రేపు ఇంకో కొంచెం బావుంటుంది. లేదు ఏదైనా సరే మనకు ఒక ఏజ్ అంటూ వచ్చింది, పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. వాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదని గాని, చాలా విషయాల్లో మనకు మనం మార్చుకోగలుగుతాం. ఎప్పుడైతే మార్చుకోగలుగుతాం అంటే మనకున్నటువంటి కోపాన్ని, మనకున్నటువంటి సహనాన్ని ఎప్పుడైతే తగ్గించుకొని, మనం ఎప్పుడైతే ఆధ్యాత్మిక చింతనలో మన మైండ్‌లోకి ఎక్కించుకుంటామో శ్రీరామ, శ్రీరామ అని చెప్పి మనం ఎప్పుడైతే మన మనసులోకి ఆధ్యాత్మికమైన చింతన ఏంటంటే ఆ 3 అక్షరాలు మన మైండ్‌లోకి ఎప్పుడు వెళ్తాయో అప్పటి నుంచి కూడా మనకి ప్రశాంతత అనేది ఎక్కువగా దొరుకుతా ఉంటుంటది. మనకి ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే మన జీవితంలో అంత సక్సెస్ అనేది సాధించగలుగుతామని చెప్పి మీకు కన్యారాశి వాళ్ళకి మరీ మరీ చెప్పడం జరుగుతుంది. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి దుష్పరిచారం అంటే మన కుటుంబం మీద యువతల వాళ్ళు ఏడవడం గానీ, లేదంటే మన కుటుంబం కోసం బ్యాడ్‌గా చెప్పడం గానీ, లేదంటే మన కోసం ఒక బ్యాడ్‌గా చెప్పడం గానీ, ఎందుకంటే కన్యారాశి వాళ్ళు మనం చూసుకోవాల్సింది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆత్మాభిమానం. వీళ్ళు ఏ విషయంలో కూడా వీళ్ళకి ఎంత కష్టం వచ్చినా సరే ఎవరి దగ్గర తలదించకపోవడం గానీ, లేకపోతే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే చేయి చాపకపోవడం గానీ, మనకున్న దాంట్లోనే ఉందాము, మనకున్న దాంట్లోనే పెరుగుదాము, మనకున్న దాంట్లోనే మన లైఫ్‌ని లీడ్ చేసుకొని వెళ్దాం. ఒకళ్ళ ముందు తల వంచడం గానీ, ఒకళ్ళ చేత మాట పడడం గానీ, ఒకళ్ళ దగ్గర చేయి చాపడం గానీ, ఇలాంటి ఏ విషయాల్లో కూడా వాళ్ళు ఎక్కడ కూడా రాజీ పడరు. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా సరైన మంచి నిర్ణయాలు తీసుకోవడం, సమాజంలో మంచి గౌరవంగా బ్రతకడం, ఇలాంటి మనం చక్కగా చూస్తున్నటువంటి లైఫ్‌లోకి చాలామంది చాలా రకాలుగా ఆలోచిస్తా ఉంటారు. ఏంటి మేము ఇన్ని కష్టాలు పడుతున్నాం, ఇంత ఇబ్బందులు పడుతున్నాం. అయినప్పటికీ కూడా వీళ్ళు భార్యాభర్తలు ఇంత సుఖంగా ఉంటున్నారు, వీళ్ళ పిల్లలతోటి ఇంత హ్యాపీగా ఉంటున్నారు, ఇంత చక్కగా వీళ్ళు టూర్‌లెళ్తున్నారు, బయట తిరగలుగుతున్నారు అని చెప్పినటువంటి ఏడుపు ఏదైతే ఉందో అది కన్యరాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటది. ప్రతి విషయంలో కూడా మనకి తెలియకుండానే మన ఇంట్లో డిస్టర్బెన్స్ రావడం గానీ, మనకు తెలియకుండానే ఇంట్లో గొడవలు జరగడం గానీ, మనకు ప్రమేయం లేకుండానే భార్యాభర్తల మధ్యన విపరీతమైన గొడవలు వచ్చేది, కోర్టు తగాదా దాకా వెళ్ళడం గానీ, ఇదంతా కూడా నరఘోష, లేదంటే ఇతరుల తాలూకా ఏడుపు అవ్వచ్చు, జెలసీ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మన కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా నేను కామెంట్ సెక్షన్‌లో శ్రీరాముడిని మీరు ఎప్పుడైతే తలుచుకున్నారో, శ్రీరాముని ఎప్పుడైతే ప్రార్థించుకున్నారో, శ్రీరాముని మీరు ఎప్పుడైతే ఆరాధిస్తున్నారో జీవితం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలంగా మారుతుంటాయి. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఒకలాగా ఉండవు. ఈ వారం రోజులు ఒకలాగున్నదంటే ఇంకో మరుసటి రోజు వారం రోజులు చాలా బావుంటుంది. అలాగంటే మనకి ప్రతిసారి కూడా అప్ అండ్ డౌన్‌లు అనేవి అంటే మనకి ఏ రాశిలో కూడా అప్ అండ్ డౌన్‌లు మనకు కనిపించవు. కానీ కన్యా రాశిలో మాత్రం అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటుంటాయి. ఈ రోజు మనకు కొంచెం అమౌంట్ పరంగా బావుందనుకునేసరికల్లా మరుసటి రోజే తిరిగి 24 గంటలు గడక ముందే మనకు అనారోగ్య సమస్యల ద్వారా దానికి డబ్బులు ఖర్చు పెట్టడం గాని, అంటే వచ్చిన డబ్బు చేతిలో నిలబడకపోవడం, వచ్చిన డబ్బు ఏదో రకంగా బయట ఖర్చు అయిపోవడం, దాద్దాం అనుకునేటువంటి డబ్బు దాయలేకపోవడం, అలాగే పిల్లల కోసం ఇన్వెస్ట్‌మెంట్ చేద్దాం, పిల్లల భవిష్యత్తు కోసం దాచుకుందాం అనుకునేటువంటి అమౌంట్లు మనం దాయలేకపోవడం, లేదంటే ఒక మంచి సైట్స్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేద్దామంటే అది ఏదో ఒక రకమైనటువంటి మోసపూరితంగా ఆ డబ్బు గాని మనకి చేజారిపోవడం గాని, లేదంటే ఎవరికైనా మనం దాచుకుని పిల్లలకి ఏదైనా సరే గోల్డ్ ఐటెమ్స్ కొనుక్కుందాం, లేదంటే భార్యకి ఏదైనా ఐటెమ్ చేయించుకుందాం అనుకునేసరికల్లా ఎవరో ఒకరు అప్పు రూపేణా వచ్చి ఆ డబ్బులు మన దగ్గర నుంచి తీసుకెళ్ళిపోవడం. ఓవరాల్‌గా చూసుకుంటే మాత్రం మన చేతిలో డబ్బు నిలబడలేకపోవడం అనేది మాత్రం కన్యా రాశిలో ఎక్కువగా జరుగుతుంటది. ఎప్పుడైతే మనకి ఇలా జరుగుతుంటదో మనకి కొంచెం మెంటల్‌గా టెన్షన్ ఎక్కువగా అవుతుంటది. భార్యాభర్తల వైవాహిక జీవితంలో చిన్న చిన్న గొడవలు ఎక్కువగా జరుగుతుంటాయి. మీరు డబ్బు సంపాదిస్తున్నారు, సంపాదించినా సరే నలుగురి కోసం సంపాదిస్తున్నారా? మా కుటుంబం కోసం ఏమి సంపాదించడం లేదు. అందరికి అప్పులు ఎక్కువగా ఇచ్చేస్తున్నారు. తర్వాత అందరూ మంచోళ్ళే మనకి ఇస్తారా? తర్వాత మన భవిష్యత్తు ఏంటని చెప్పి ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్‌లో గొడవలు రావడం గాని, మనం చూస్తా ఉంటుంటాం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా వీళ్ళకున్నటువంటి ఆ మంచి స్వభావం అంటే మనకి కష్టాలు ఉండేటప్పుడు ఆళ్ళు ఉపయోగపడతారులే, మనకి బాధల్లో ఉండేటప్పుడు ఆళ్ళు ఉపయోగపడతారులే, మనకి ఏమైనా ఇబ్బందులొస్తే ఆళ్ళు మనకు ఉపయోగపడతారులే అనేటువంటి మంచి ఆలోచన కరెక్టే. కానీ అది అందరిలోనే ఉంటుందా? వాళ్ళందరూ కూడా మంచిగా ప్రవర్తిస్తారు. ఎందుకంటే కన్యా రాశి వాళ్ళ చుట్టూ తిరుగుతున్న మనుషులు అందరూ కూడా మనకి మొఖానికి రంగులేసుకొని తిరుగుతున్నటువంటి మనుషుల్లా కనిపిస్తుంటారండి. వాళ్ళందరూ కూడా ఎందుకంటే ఏ రోజైతే మొఖానికి మనం రంగు తీసేసామో వాళ్ళ అసలు రూపం అనేది తెలుస్తుంటది. మనల్ని మోసం చేసేవాళ్ళెవరు, మనల్ని చీటింగ్ చేసేవాళ్ళెవరు, మనల్ని మంచిగా చూసుకునేదెవరు, మనతో ఉండేవాళ్ళెవరు, మనల్ని దూరం పెట్టేవాళ్ళెవరు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి అన్నీ కూడా పర్టిక్యులర్‌గా కనిపిస్తాయి. కానీ అప్పటికే చేజారిపోతుంది. ఎందుకంటే మన జీవితంలో మోసం, స్వార్థం, మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం అనేది మనం పర్టిక్యులర్‌గా గమనించాలి. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా మనం ఒక్కళ్ళనే నమ్ముకోవాలి, భగవంతుని నమ్ముకోవాలి. మనకి కష్టాలున్నా, బాధలున్నా, సంతోషాలున్నా, మనం ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా సరే మనల్ని బయట పడేయడానికి గాని, మనకి ఎలాంటి రూపైనా సరే మనల్ని ఇబ్బందుల నుంచి ఉన్నా సరే బయట పడేయడానికి ఆ శ్రీరాముడు ఎప్పుడు కూడా కన్యారాశి వాళ్ళకి తోడుగా ఉంటుంటాడు. ఎప్పుడు కూడా కన్యారాశి వాళ్ళ తాలూకా జీవితం బాగున్నది. ఈరోజు మనకు 5 ఏళ్ళు కూడా నోటికి చాలా చక్కగా వెళ్తున్నాయి. మన సంపాదనతోటి హ్యాపీగా, సంతోషంగా భార్య పిల్లలతో హ్యాపీగా ఉన్నాం అనుకుంటే మాత్రం దానికి ముఖ్యమైన కారణం ఆ భగవంతుడు శ్రీరాముడు అని చెప్పి మీరు ఎప్పుడైతే నమ్ముకున్నారో, ఎప్పుడైతే ఆరాధించుకున్నారో, ఎప్పుడైతే గుండెల్లో ఒక్కసారి మనసారా శ్రీరామ అని ఒక్కసారి పలుకున్నారో మీ జీవితం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా అంటే మనకు ఒక శ్రీరామ అనే పదం కాకుండా మీరు నమ్ముకున్నటువంటి భగవంతుడు శివుడు అవ్వచ్చు, ఆంజనేయ స్వామి అవ్వచ్చు, విష్ణుమూర్తి అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, ఎవరైనా సరే ఏ నామము పలికినా చట నేను ఉందినని చెప్పి శ్రీరాముడు పలికిన మాటలే మీకు నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీకు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినా సరే, ఆంజనేయ స్వామి గుడి మనం చూసుకున్నా సరే, తండ్రి శ్రీరామనామం లేని జీవితము నాకు ఎట్లా అని చెప్పి ఆ శ్రీరాముడు చెప్పినటువంటి మాటలు మనం చూస్తుంటాం. అంటే మీరు ఏ భగవంతుని కొలుచుకున్నా సరే అచ్చట శ్రీరాముడు మనకి ప్రత్యక్షం అవుతాడు. అందుకని చెప్పి నేను ఎక్కువగా శ్రీరామ్ అంటాను. మీకు మీ కులదైవం అవ్వచ్చు, లేదంటే శివుడు అవ్వచ్చు, లేదంటే విష్ణుమూర్తి అవ్వచ్చు, లేదంటే వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు. మీరు ఎవరినైనా ఆరాధించుకోండి, ప్రార్థించుకోండి. కానీ ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి, ఆధ్యాత్మికమైనటువంటి భావనతోటి మనం ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధించుకున్నాం, భగవంతుని పూజించుకున్నాం, మన జీవితం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే మన మీద ఉన్నటువంటి ప్రతి శత్రువులు అనేది చాలా ఎక్కువగా ఉంటుంటారు కన్యారాశి వాళ్ళకి. అది మనకు తెలియదు. అందరూ కూడా మనం మంచి వాళ్ళు అనుకుంటాము, కానీ మన అందరూ మన వాళ్ళు అనుకుంటాం. కానీ ప్రతి విషయంలో కూడా శత్రువులు అనేవారు మనకి చాలా ఎక్కువగా అయిపోతుంటారు. ప్రతి విషయంలో కూడా పోరాడవలసి వస్తుంటది. మన చిన్నప్పటి నుంచి కూడా మన జీవితం మీద పోరాడి పోరాడి పోరాడుతూనే ఉండవలసి ఉంటుంది. కానీ మన జీవితంలోని వివాహ జీవితంలో చాలా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనం వెంటనే ఇంకొక వేరే వివాహానికి ప్రయత్నించేటప్పుడు కూడా మనకి ఎదురవుతుంటాయి సమస్యలు. కానీ లేదంటే శారీరక సంబంధాల విషయాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అక్కడ కూడా మనకి ఇబ్బందులు గురవుతుంటాయి. మనల్ని ఏదో రకంగా డబ్బు కోసమో లేదంటే ఏదో రకమైనటువంటి మభ్యపెట్టి మన జీవితాన్ని పాడు చేసే వాళ్ళు కూడా మనకి ఎక్కువ మంది తారసపడుతుంటారు కన్యా రాశిలోని. అలాగే లవ్ విషయంలో చూసుకున్నా సరే 1, 2 దెబ్బలు ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అంటే మనం ఎప్పుడు కూడా ఎదురుల వాళ్ళని బాగా నమ్మడం. సర్లే మనకి ఈ జీవితంతో బాగుంటుంది, మనకి బాగా నమ్మేవాడిని మనల్ని ఎప్పుడైతే ఎక్కువగా నమ్ముతుంటామో వాళ్ళే మనల్ని ఎక్కువగా మోసం చేస్తుంటారు అనేది కూడా మనకి కన్యా రాశిలో జరుగుతూ ఉంటుంటది. అంటే వన్ ప్లస్ తర్వాత మనం ఇంకోసారి మనం మోసపోయేమో అనుకుంటాం. కానీ మన మంచికి మనం ఎవరితో అయినా సరే చక్కగా ఉంటాము, ఆనందంగా ఉంటాము, మన అందరూ మన అనుకుంటాం. ఎప్పుడు కూడా మనం మోసపోతూ ఉంటుంటాము. సర్లే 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 అనుకుంటుంటాం. కానీ మన జీవితంలో ప్రతి విషయంలో కూడా ఒక స్టెప్ అయిన తర్వాత ఇంకో స్టెప్ ఏటని ఆలోచిస్తుంటాము. ఆలోచించే లోపల మనకి ఎదురు దెబ్బ తగులుతుంటుంటది. సర్లే అని భావన పడే లోపల మనకి ఇంకో దెబ్బ తగలదు. కానీ ఇలా దెబ్బలు తగులుతూనే ఉంటుంటాయి. అయినా సరే మన కన్యారాశిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మన జీవితంలో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా సరే నిలబడి మళ్ళీ పోరాడేటువంటి పటిమ అనేది మనలో ఎక్కువగా ఉంటుంది. ఆ భగవంతుడు శ్రీరాముడు ఇచ్చినటువంటి గొప్ప వరమనే చెప్పుకోవాలి. అంటే మనం ఎప్పుడు కూడా ఫైట్ చేస్తూనే ఉంటుంటాం. ప్రతి విషయంలో కూడా ఫైట్ చేస్తూనే ఉంటుంటాం. దేనికి తగ్గము. అది ఏ విషయంలో అయినా సరే. అలాగే కొన్ని ఆత్మాభిమానం చంపుకోలేక ఎవరి దగ్గర కూడా తల వంచక పని చేయనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడవు. ఏదైనా నిర్మోహమాటంగా ముఖం మీద చెప్పడం జరుగుతుంటది. దీనివల్ల మన జీవితంలో చాలా సమస్యలు ఫేస్ చేసుకోవాల్సి ఉంటది. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాల్సి ఉంటది. అయినప్పటికీ కూడా మన జీవితంలో సక్సెస్ అనేది సాధించడానికి ఎవరి దగ్గర తలదించుకోం, మనకు మనమే సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాం. ఇది ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి పరిస్థితి కూడా మనకి కన్యా రాశిలోనే కల్పిస్తూ కనిపిస్తా ఉంటుంటది. అలాగే జీవితంలో ప్రతి విషయంలో కూడా మనకి ఈ వారం బావుందంటే ఒక వారం బాగోకపోవడం, ఈ నెల బాగున్నదంటే ఇంకో నెల అనారోగ్య సమస్యలు రావడం, లేదంటే ఈ నెలంతా కూడా మనకు కొంచెం అమౌంట్ చేతికి అందింది బావుందనుకుంటే వచ్చే నెలంతా కూడా కొంచెం ఖాళీగా ఉండడం, రకరకాలైనటువంటి సమస్యలు. అంటే మరీ ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళకి మనం పర్టిక్యులర్‌గా మీకు ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు గానీ, మీరు ఈ సమస్యతో బాధపడుతున్నారు గానీ, మనం చెప్పలేము. కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళు లైఫ్ పూర్తిగా చూసుకున్నట్లయితే ప్రతి విషయంలో కూడా వాళ్ళకి హమ్మయ్య! మాకు ఈరోజు ఈ ప్రాబ్లమ్ పోయిందనుకోగానే ఇంకో సమస్య రావడం. హమ్మయ్య! మాకు ఈ నెలంతా బావుందనుకోగానే మళ్ళీ వచ్చే నెల ఇంకో పెద్ద ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేయడం. ఇలా ప్రతిసారి జరుగుతుంటది. మనకు మనం అనుకుంటుంటాం ఏంటి జీవితంలో ఇంత సక్సెస్‌గా మనం సాధిద్దాం అనుకుంటున్నాం. కానీ ప్రతీదీ ఏదో ఒక రకమైన అడ్డంకులు రావడం గానీ, ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైనటువంటి బాధలు రావడం గానీ, ప్రతి విషయంలో కూడా ఏదో రకమైనటువంటి ఇబ్బందులు రావడం గానీ మన జీవితంలో జరుగుతా ఉంటుంటది. అది కూడా మన అనుకునే వారి నుంచే మనకి ఎప్పుడు కూడా ఫైట్ చేయాలా. బయట వాళ్ళతో ఫైట్ చేసేది వేరు. కానీ మనం ఎంతో ప్రేమించిన వాళ్ళు, మనతో ఉండే వాళ్ళతో కూడా మనం గొడవలు పడవలసి వస్తుంటది. కానీ మనం చెప్పే మాట అంతా కూడా పర్ఫెక్ట్‌గా ఉంటది. కానీ అవతల వాళ్ళు వినేటువంటి పరిస్థితులు కూడా మనకి కనిపించవు. అలాగే ప్రతి విషయంలో కూడా కన్యా రాశి వాళ్ళు మన జీవితంలో ప్రతి విషయంలో కూడా మనం ఎంతో ఫైట్ చేయవలసి ఉంటుంటది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనం కాంప్రమైజ్ కూడా అయిపోతుంటాం. పోనీలే ఏమైపోయింది ఈసారికి ఇలాగైపోతే పోనీలే మనమైనా సరే తగ్గుదాం. ఎందుకు గొడవలు పెంచుకోవడం అనేది జరుగుతుంటది. కానీ అయినప్పటికీ కూడా మితిమీరిపోయి కూడా మనతో కావాలనే గొడవలు తెచ్చుకోవడం, మనతో కావాలనే ఇబ్బందులు గురి చేసుకోవడం, మనల్ని ఇబ్బందులకు గురి చేయడం కూడా జరుగుతా ఉంటుంటది. కొన్ని కొన్ని సార్లు చాలా చిరాకు వచ్చేస్తుంటది. అయినప్పటికీ కూడా మన ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోటి ఎప్పుడు కూడా శ్రీరాముడిని మనసారా ప్రేమిస్తూ, ఆరాధిస్తూ ఎప్పుడు కూడా మన భగవంతుడిని తండ్రి నువ్వే ఉన్నావు, మాకు ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా తండ్రి నువ్వే మమ్మల్ని చల్లగా చూడు తండ్రి అని చెప్పేసి మనం ఆ శ్రీరాముని ఎప్పుడు కూడా ఆరాధించుకున్నట్లయితే మన కుటుంబం ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా step by step, step by step మనం చాలా జాగ్రత్తగా అంటే మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. మన అమౌంట్‌ల విషయంలో అవ్వచ్చు, లేదంటే మన జీవిత విషయంలో అవ్వచ్చు, మనం తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా పర్ఫెక్ట్‌గా లేకపోతే ముందు ముందు చాలా ఇబ్బందులు గురి చేసుకోవాల్సొస్తది. అంటే సుఖంగా హ్యాపీగా ఉన్నటువంటి మన లైఫ్‌ని మన చేజేతులారా మనమే కూడా పాడు చేసుకోవాల్సి కాబట్టి ఎవరు మన, ఎవరు పర అనేది కూడా మనకి భగవంతుడు ఎప్పుడు కూడా చూపిస్తా ఉంటుంటాడు. అయినప్పటికీ కూడా మనం కొన్ని విషయాల్లో గుడ్డిగా నమ్మి ఏం పర్వాలేదు తనతో వెళ్తే మన జీవితం చాలా బావుంటది. ఏం పర్వాలేదు తన మాటలతోటి మనల్ని మస్మరైజ్ చేసి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తాడనేటువంటి ఆలోచన కూడా లేకుండా మనం మొండిగా ఎళ్ళిపోతాం. తర్వాత మనం చాలా ఇబ్బందులు పడుతుంటాం. అప్పుడు మనకు అనిపిస్తుంటది అవును భగవంతుడు శ్రీరాముడు కరెక్ట్‌గానే చెప్పాడు. అయినప్పటికీ కూడా మనమే తొందరపడి మనం సరైన నిర్ణయం తీసుకోలేక మనం ఈరోజు ఇంత ఇబ్బందులు పడుతున్నాం అనుకుంటాం. కానీ మనకి ప్రతి విషయంలో కూడా ఆ శ్రీరాముడు ప్రతి విషయంలో కూడా మనకి ప్రతి విషయంలో కూడా ఇంటంటూ ఇస్తుంటాడు. మనం ఇది చెయ్యాలా వద్దా అనుకునేటప్పుడు మనకి ఏదో ఒక ఇన్సిడెంట్ మీరు బాగా గుర్తు చేసుకోండి. మనం బైక్ మీద వెళ్తున్నప్పుడు కూడా మనకి ఏదైనా ఇబ్బందులు గురవుతున్నప్పుడు ముందు కూడా భగవంతుడు మనకి ఇంటిస్తాడు. అయినా సరే మనం పట్టించుకోం. మన జీవితంలో మనకి ఇంటిస్తాడు. అయినా సరే మనం పట్టించుకోం. ప్రతి విషయంలో కూడా భగవంతుడు మన తోడుగా ఉంటూ మనకి ఏటి ప్లస్ ఏది మైనస్ అని చెప్తూ ఉంటుంటాడు. కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని సార్లు మనకి రాహు వల్ల మనకి ఆ అంటే మనం ఏం చేస్తున్నాము, ఏం చేయగలుగుతున్నాం అనేది కూడా మనం మైమర్చిపోయి భగవంతుడు చెప్పింది కూడా మనం అర్థం చేసుకోలేక మనం ముందుకెళ్ళి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు కూడా మనకి ఎక్కువగా గురవుతూ ఉంటుంటాయి. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎంతో ఆలోచించుకోవాలి, ఎంతో ఆలోచించుకోవాలి. ప్రతి నిర్ణయం కూడా, ప్రతి విషయంలో కూడా చాలా చక్కటి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం మన జీవితం అనేది చాలా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయి. అలాగే శత్రువుల నుంచి కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన అనుకునే వారి నుంచి కూడా మీరు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అలాగే మనం ఓవరాల్‌గా ఉత్తరా నక్షత్రం చూసుకున్నట్లయితే 2, 3, 4 పాదాలు చదువు అనేది చాలా అద్భుతంగా చదువుతారు. అంటే ప్రతి విషయంలో జాబ్ కోసం అనేది మాత్రం చాలా కష్టపడి, చాలా కష్టపడుతుంటారు. ఒకటికి రెండు సార్లు అంటే అందరిలాగా కాకుండా మనం అనేది ఒక 100% అందరూ ఒక 50% కష్టపడితే మనం 100% కష్టపడుతూ ఉంటుండాలి. అప్పుడే మన జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం. అది జాబ్ విషయంలో అవ్వచ్చు, కెరీర్ విషయంలో అవ్వచ్చు, మంచి నీట్‌లో అవ్వచ్చు, లేదంటే ఎంసెట్‌లో అవ్వచ్చు. ఏదైనా సరే 100కి 100% ఎఫెక్ట్ పెడితేనే తప్ప మనం విజయం సాధించలేం. అంత చక్కగా చదువుకోవాలి. మనకి చదవగలుగుతాం కానీ ప్రతి విషయంలో కొంచెం మతిమరుపు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు ఎక్కువగా చదివి జ్ఞాపక శక్తి పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడు కూడా వినాయకుడిని కూడా మీరు ఎక్కువ ఆరాధించుకుంటూ పూజించుకున్నట్లయితే మాత్రం మనకి జ్ఞాపక శక్తి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కూడా కొంచెం 2024లోనే మంచి మ్యారేజ్‌లు సెట్ అయ్యి సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారు. మరీ ముఖ్యంగా అక్టోబర్ నెల నుంచి కూడా మీకు కన్యా రాశి వాళ్ళకి చాలా గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అక్టోబర్‌లో వాహనాలు కొనుక్కోగలుగుతారు, స్థలాలు కొనుక్కోగలుగుతారు, మంచి ఇంట్లో సామాన్లు కొనుక్కోగలుగుతారు. ఎప్పటి నుంచో చాలా ఇబ్బందులు గురవుతున్నారు. గత 4, 5 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నారు ఉత్తర నక్షత్రం వాళ్ళు. వాళ్ళకి కూడా చాలా విషయాల్లో చాలా హెల్ప్‌ఫుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా హస్త నక్షత్రం చూసుకున్నా సరే ఈ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కూడా పరిస్థితులు అంతగా ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంటది. అలాగే తల్లిదండ్రుల తాలూకు అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటుంటాయి. భార్య పిల్లల మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ కొంచెం ఎక్కువగా ఉంటది. కానీ అయినప్పటికీ కూడా జీవితం అనేది చాలా చక్కగా హ్యాపీగా లీడ్ చేసుకొని వెళ్తుంటుంటారు. అది మీ చాకచక్యంగా మీరు ప్రతి విషయంలో కూడా ముందుగా గొడవలు రాకుండా కుటుంబాన్ని చాలా చక్కగా తీసుకెళ్ళడం కానీ, అంటే ప్రతిదీ కూడా ముందుగా ఆలోచించడం అనేది మనకి హస్త నక్షత్రం చూసుకోవచ్చు. అలాగే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ కూడా చాలా బావుంటుంది అక్టోబర్ నెలలో. అలాగే జాబ్ హోల్డర్స్ కూడా కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మనం ఏదైనా కొత్త వస్తువులు కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. ఫ్యామిలీ అంతా దుర్గాదేవి దీవెన వల్ల మనకి ఆ దుర్గాదేవి ఈ అక్టోబర్‌లో మనం ఆరాధించుకోవడం, చక్కగా పూజ చేసుకోవడం, ఆ తల్లి దీవెనలు కూడా మన కుటుంబం మీద ఉంటాయి. చాలా హ్యాపీగా ఉంటాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి తప్ప మనకి ఈ సంవత్సరం, ఈ నెల, ఈ అక్టోబర్ నెలలో కొంచెం మన గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది అనేది మనం చెప్పుకోవచ్చు. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు కూడా లైఫ్ అంతా కూడా అంటే మనం ఏంటి డిస్టర్బెన్స్ అనుకునేటువంటి వారికి కూడా అక్టోబర్ నుంచి కొంచెం చేంజెస్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా మనం ఏ రోజు సక్సెస్ అవ్వలేదు, రేపు సక్సెస్ అవుదామా, లేదా ఎల్లుండి సక్సెస్ అవుదామా అనేటువంటి ఆలోచన ఎప్పుడు కూడా మదిలి ఎప్పుడు తోటుగా ఎప్పుడు కూడా ఉంటూ ఉంటుంటాయి. కానీ మీ జీవితంలోని కొన్ని విషయాల్లోని కొన్ని మీ చేతులారా కూడా కొన్ని విషయాల్లోని మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మనకి అవి రివర్స్‌గా వస్తుంటాయి. అది వైవాహిక జీవితంలో అవ్వచ్చు, లేదంటే ప్రేమ విషయంలో అవ్వచ్చు, జాబ్ విషయంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు. కొన్ని దెబ్బలైతే తగులుతాయి. కానీ ఆ దెబ్బల నుంచి మీరు తేరుకొని మన జీవితం అంటే ఏంటనేది మీరు చాలా దృఢ నిశ్చయంతోటి అది ఆ విషయాన్ని సాధించుకొని మీరు ముందుకెళ్ళే అవకాశాలైతే మాత్రం ఉన్నాయి. అలాగే ఆ దుర్గాదేవి దీవెన వల్ల మనకి మీకు చిత్తా నక్షత్రం వాళ్ళకి కూడా లైఫ్ మీద చాలా హెల్ప్‌ఫుల్‌గా కనిపించే అవకాశాలున్నాయి. జీవితం అంటే ఏంటనేది మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీకు జాబ్ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది చూడగలుగుతారు. అలాగే కొంచెం శత్రు భయం కూడా ఉంటది. అది కూడా మీకు తీరిపోతుంది. ఆళ్ళు కూడా దూరమయ్యే అవకాశం ఉంది. శత్రువుల నుంచి కూడా మీరు దూరంగా ఉండి మీరు విజయాలు సాధించే అవకాశం ఉంది. చిన్న చిన్న కోర్టు విషయాల్లో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అవ్వచ్చు, డైవర్స్ విషయాలు ఇబ్బందులు పడవచ్చు. అవన్నీ కూడా కొంచెం క్లియర్ అప్ అయ్యి మీకు అక్టోబర్ నుంచి కూడా మీ లైఫ్ అనేది కొంచెం అద్భుతంగా ఉంటుంది. మరి ఆర్థిక పరిస్థితి అయితే ఇంకా చాలా బావుంటుంది. పిల్లల లైఫ్ కూడా చాలా బావుంటుంది. అలాగే ఎడ్యుకేషన్ బావుంటుంది. ఓవరాల్‌గా చూసుకుంటే చిన్న అనారోగ్య సమస్యలు చిత్త నక్షత్రంలో ఉన్నప్పటికీ కూడా జీవితంలో సక్సెస్ అనేది మాత్రం మీరు చూడగలుగుతారు. ఓవరాల్‌గా మనం కన్యా రాశి వాళ్ళది చూసుకుందాం. అలాగే మనం చెప్పుకున్నటువంటి మాటలన్నీ కూడా ఈ ఒక 60% కన్యా రాశి వాళ్ళకి ఇలాగే జరుగుతాయని మనం చెప్పలేం. కానీ చాలా మాత్రం మనకు ఒక 40-50% మాత్రం లైఫ్ అంతా కూడా కొంచెం ఏంటి నా జీవితంలో నేనేదో అనుకుంటున్నాను, ఏదో జరుగుతుంది, నా జీవితంలో ఏదో కోల్పోతున్నానటువంటి భావన ఉంటుంది. కానీ అలాంటిదైతే అన్నీ కూడా మీరు తీసేయండి పక్క నుంచి. కానీ మీకు అక్టోబర్ నుంచి కూడా మీరు అనుకున్నటువంటి జీవితం, మీరు ఏదైతే అనుకుంటున్నారో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో అదంతా కూడా మీకు సక్సెస్ అయ్యి నిండు నూరేళ్ళు కూడా చల్లగా సుఖ సంతోషాలతో ఉండడానికి ఆ భగవంతుడు శ్రీరాముడు అలాగే దుర్గాదేవి దీవెనలు కూడా మీ కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటాయి. అందుకే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి అని. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి.